సార్, ఈ గాల్ బ్లాడర్ స్టోన్ ఏదైతే ఉందో దాన్ని మనము మెడిసిన్తోనే నయం అవుతుందంటారా, లేదంటే సర్జరీ కంపల్సరీ? ఒకవేళ సర్జరీ కంపల్సరీ అయితే ఇది ఏ స్టేజ్లో సర్జరీ చేయొచ్చు అంటారు?
Gallbladder స్టోన్స్కి జనరల్గా మెడికల్ ట్రీట్మెంట్ అంటూ ఉండదండి. ఒక 1 mm లేదా 2 mm చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి, వేరే ప్రాబ్లం కోసం వెళ్ళినప్పుడు స్కాన్ చేస్తే ఆ 1-2 mm స్టోన్స్ వచ్చిందంటే దాన్ని మనం మెడిసిన్స్ పెట్టి అబ్జర్వ్ చేయొచ్చు, కానీ కంప్లీట్గా క్యూర్ అవుతుందని కాదు. గాల్ బ్లాడర్కి ట్రీట్మెంట్ అనేది సర్జరీ మాత్రమే. కంపల్సరీ 100% సర్జరీ చేసి గాల్ బ్లాడర్ అనేది తీసేయాలి. అంటే కిడ్నీ స్టోన్స్ లాగా కాదు, స్టోన్ ఒకటి తీసేసి కిడ్నీ పెట్టడం అనేది ఉండదు. గాల్ బ్లాడర్ స్టోన్స్లో ప్రాబ్లం ఏంటంటే గాల్ బ్లాడర్ మొత్తానికి పని చేయడం ఆపేస్తుంది అనమాట. సో కంపల్సరీ గాల్ బ్లాడర్తో పాటు స్టోన్స్ రెండు బాడీ నుంచి తీసేయాలి. లేకపోతే ఏమవుతుందంటే ఫ్యూచర్ కాంప్లికేషన్స్ వచ్చి సెప్టిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఈ గాల్ బ్లాడర్ స్టోన్ యొక్క ట్రీట్మెంట్ విధానం ఏదైనా లేటెస్ట్గా వచ్చిందా అంటారా సార్?
జనరల్గా అండి గాల్ బ్లాడర్ స్టోన్స్కి సర్జరీ గాల్ బ్లాడర్.